ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మీ నమః. మార్గశిర లక్ష్మీ వారాలు. ఈ మార్గశిర లక్ష్మీ వారాలు అనేది ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చేసిన తర్వాత చాలా పెరిగిపోయాయండి. ఇంతకుముందు అయితే మార్గశిర లక్ష్మీ వారం అనేది కొంతమంది మాత్రమే చేసుకునేవాళ్ళు. మెయిన్గా ఇది ఒడిశా ప్రాంతం వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. ఒడిశాకి దగ్గరలో ఉన్న వైజాగ్ ప్రాంతం వాళ్ళు కూడా ఈ మార్గశిర లక్ష్మీ వారాలు అనేది ఎంతో ఘనంగా జరుపుకుంటుంటారు. అయితే శ్రీకృష్ణ పరమాత్మ తానే మార్గశిర మాసంలో మార్గశీర్షుడై ఉంటాను అని చెప్పి మనకి గీతలో ఉపదేశించారు. అందుకనే జగన్నాథుడిగా స్వామివారు జగన్నాథ్ పూరిలో ఉంటారు కాబట్టి స్వామివారిని అక్కడ ఉన్న ప్రజలంతా కూడా ఈ నెల మాసమంతా కూడా స్వామివారిని ఆరాధన చేస్తూ ఉంటారు. అలాగే అమ్మవారి ఆరాధనకు ప్రత్యేకంగా గురువారం రోజున వాళ్ళు ఆరాధన చేస్తూ ఉంటారు. అలా మార్గశిర మాసం అనేది వాళ్ళకి ఎంతో ప్రత్యేకం. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనకి కూడా లక్ష్మీ పూజ చేసుకోవాలి కాదని, లక్ష్మీ పూజ అందరికీ ఇంపార్టెంట్. కానీ పీఠాలు పెట్టేసి, కలశాలు పెట్టేసి, అఖండ దీపాలు పెట్టేసి, ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చేసి ఇవన్నీ అసలు ఎక్కడా చెప్పలేవండి. మార్గశిర పూజ అంటే మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీవారం రోజున అమ్మవారికి పూజ చేసుకొని, అమ్మవారి అష్టోత్తరం చదువుకొని, కథ చదువుకొని, కథ అక్షింతలు తల మీద వేసుకోవడం అదే ఒక భాగ్యం. అంతకుమించి ఇంక ఎక్కడా కూడా ఏమీ చెప్పబడలేదు.